హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ సింపుల్గా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే బెల్లం జిలేబీ అండి. ఇలా చేసుకున్నారంటే చాలా జ్యూసీ జ్యూసీగా చాలా అద్భుతంగా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ బెల్లం జిలేబీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా గోధుమ పిండి ఒక కప్పు తీసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకుంటామో అదే కప్పుతో బెల్లం కూడా తీసుకోవాలండి. కరెక్ట్గా ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బెల్లం అయితే మనకి ఈక్వల్గా కరెక్ట్గా సరిపోతుందండి. తీపి కూడా చక్కగా ఇప్పుడు మనం తీసుకున్న గోధుమ పిండి బౌల్లోకి యాడ్ చేసేసుకొని ఇందులోకి చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకొని ఒక half table spoon baking powder add చేసుకోండి. ఈ బేకింగ్ పౌడర్ ప్లేస్లో మనం వంట సోడా అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా ఈనో ప్యాకెట్ అయినా యాడ్ చేసుకున్నా కూడా పర్ఫెక్ట్గా వస్తాయండి. చక్కగా ఇప్పుడు మొత్తం పిండిని ఓసారి బాగా కలియబెట్టేసుకొని వాటర్ యాడ్ చేసుకొని చక్కగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలండి. పిండిని మనం ఎంత చక్కగా బీట్ చేసుకుంటామో
అంత చక్కగా జిలేబీ వస్తుందండి.
మనం ఈ పిండి కలుపుకునే దాంట్లోనే ఉంటుందండి మొత్తం. చక్కగా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి కన్సిస్టెన్సీ మరీ లూజ్గా ఉండకూడదు, అలానే మరీ గట్టిగాను ఉండకూడదండి. మీడియంగా వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా బీట్ చేసుకోవాలండి. హాఫ్ అన్ అవర్ పాటు 5 నిమిషాల గ్యాప్ చొప్పున మధ్య మధ్యలో పిండిని ఇలా బీట్ చేసుకుంటూ ఉండాలండి. అలా బీట్ చేసుకున్నప్పుడే పిండి అనేది జిగురుతనం వస్తుంది. ఇప్పుడు ఒక కప్పు మనం మైదా పిండి తీసుకున్నాం కాబట్టి అదే కప్పుతో బెల్లం తురుము కూడా తీసుకోవాలండి. మీరు స్వీట్ కాస్త ఎక్కువగా తినాలి అనుకుంటే మరి కాస్త అయినా యాడ్ చేసుకోండి. కరెక్ట్ మెజర్మెంట్తో అయితే ఒక కప్పు పిండికి ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. చక్కగా బెల్లం కరిగే వరకు ఇలా గరిటతో మిక్స్ చేసుకొని దీంట్లో డస్ట్ ఏమన్నా ఉంటే ఈ వాటర్ని వడకట్టేసుకోండి. మనకి ఈ పాకం అనేది తీగ పాకం ఏమీ రానవసరం లేదండి. కాస్త చిక్కదనం వస్తే సరిపోతుంది. జిగురుతనం వస్తుంది కదండి, అలా జిగురు వచ్చిన తరువాత మనం స్టవ్ కట్టేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకొని పక్కన తీసి పెట్టేసుకుందామండి. ఈ సిరప్ అనేది కాస్త జిగురుతనం వస్తే సరిపోతుంది, ఎక్కువగా మనకి తీగ పాకం ఏమీ రానవసరం లేదండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి
డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకుని ప్యాన్ అనేది కాస్త వెడల్పుగా ఉన్నదైతే జిలేబీలు వేసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుందండి.
చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. మరీ లూజ్గా ఉండకూడదు, అలా అని గట్టిగాను ఉండకూడదండి. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని కలుపుకోవాలండి. మనం ఎంత చక్కగా బీట్ చేసి పిండిని కలుపుకుంటామో జిగురుతనం అనేది అంత చక్కగా వస్తుంది. జాంగ్రీ చుట్టుకోవటానికి చాలా బాగుంటుందండి.
పాల కవర్ని కడిగి శుభ్రపరచుకొని చివర్ల అంచుల్లో కాస్త కట్ చేసుకొని చిన్న ఓలు పెట్టుకున్నామంటే జిలేబీ వేసుకోవటానికి బాగుంటుంది.
చక్కగా ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చక్కగా మంచి కలర్ వచ్చే వరకు కాలిన తర్వాత తీసేసుకొని మనం ముందుగా సిరప్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, బెల్లం సిరప్ ఇందులో యాడ్ చేసేసుకొని ఒక 1 మినిట్ పాటు చక్కగా సిరప్లో మునిగే విధంగా చూసుకొని తీసేసుకున్నామంటే
జిలేబీ వేడివేడిగా రెడీ అయిపోతుందండి. మరి ఈ జిలేబీ రెసిపీ మీకు నచ్చిందా అండి? ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వేడివేడిగా మనం తినాలి అనుకున్నప్పుడల్లా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి.
మీరు కూడా ప్రిపేర్ చేసేసుకొని ఎంజాయ్ చేయండి. ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి
లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you for watching friends. Have a nice day.